ఈరోజు మన అధ్యాయంలో భాగంగా నిర్గమకాండము 15వ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థనతో మన పాఠాన్ని మొదలు పెడదాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ తండ్రి, మీరు మాకు బోధిస్తే తప్ప మేము గ్రహించలేము. మా జ్ఞానము మితమైంది. మీరు మాకు బోధించి సత్యమందు మా మనసులను, హృదయాలను, విశ్వాసాన్ని స్థిరపరచమని, సహాయం చేయమని, మమ్మల్ని దర్శించి బలపరచమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క అధ్యాయంలో మొత్తం 27 వచనాలు ఉన్నాయి. 27 వచనాల్లో ఒక గీతం అన్నమాట. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం దాటి అవతల ఒడ్డుకి వెళ్ళినప్పుడు వాళ్ళ శత్రువుల చేతుల్లోంచి దేవుడు వాళ్ళని సంరక్షించి కాపాడి వాళ్ళ పక్షాన పోరాడి వారిని రక్షించిన ఆ యొక్క విషయాన్ని వారు ఒక గేయంగా, పాటగా రాసి పాడుతున్నారన్నమాట. మోషే ఆ పాటను రాసి ఇశ్రాయేల్ సమూహం అంతా, సమాజం అంతా కూడా ఆ పాటని పాడుతున్నారు. అందులో వాళ్ళు పాడిన ఈ పాట అనుభవ జ్ఞానంతో కూడిన పాట. అంటే పాట అంటే మనం ఊరికనే పాడుకునేది కాదు, వాళ్ళ కళ్ళ ముందు వారు అనుభవించిన దాన్ని వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఈ గీతాన్ని పాడారనమాట. దాంట్లో మనం విషయాలను చూస్తే మొదటి వచనం, అప్పుడు మోషేయు ఇశ్రాయేలు యెహోవాను గూర్చి కీర్తన పాడాడు. ఈ కీర్తనని 4 భాగాలుగా చేస్తే 4 విషయాలు మనకు అర్థమవుతాయి. మొదటిది దేవుని గూర్చిన అనుభవ జ్ఞానం. వాళ్ళ దేవుడు వాళ్ళ కొరకు చేసిన దాన్ని వాళ్ళు ఏం చూశారో దాన్ని రాశారు. తర్వాత 3 భాగాలు రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు వాళ్ళ దేవుని గూర్చిన వారి అనుభవ జ్ఞానం ఈ పాట మొదటి భాగంగా మనం చూసుకుంటే, తర్వాత వాళ్ళ ప్రయాణాన్ని గురించి ఒక భాగం ఉంటది. తర్వాత వాళ్ళకి దేవుడు ఇచ్చినటువంటి వాక్కును గురించి ఒక భాగం అనేది ఉంటది. కాబట్టి వాళ్ళ శత్రువులు విషయంలో వాళ్ళు చూసిన దాన్ని, వాళ్ళు గ్రహించిన దాన్ని, వాళ్ళ కళ్ళ ముందు దేవుడు చేసినటువంటి ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు గేయ రూపంలో తర్వాత తరాల వారికి దాన్ని వేలుపుల్లో నీ వంటి వారు ఎవరూ కూడా లేరనే విషయాన్ని వారు ఏ విధంగా అది అనుభవ జ్ఞానంగా దాన్ని వాళ్ళు చూశారో అదే విషయాన్ని ఉన్నదున్నట్టుగా వాళ్ళు రాస్తున్నారన్నమాట. మొదట భాగాన్ని మనం గమనించినట్లయితే, యెహోవాను గూర్చి గానం చేసేదము, ఆయన మిగుల అతిశయించి జయించెను, గుర్రమును దాని రౌతును ఆయన సముద్రంలో పడద్రోసెను, యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణ అయ్యారు. కాబట్టి యెహోవాను గానం చేస్తాం. ఏమని గానం చేస్తాం అని అంటే, ఆయన మిగుల అతిశయించి జయించాడు. అవతల ఒడ్డునున్నప్పుడు శత్రువులను చూసి, ఫరో సైన్యాన్ని చూసి, అతని బలాన్ని చూసి, అతని యొక్క వాళ్ళకి తెలుసు ఫరో గురించి, ఎంతో భయపడిపోయి మాకు సమాధులు ఐగుప్తులో లేవని చెప్పి మమ్మల్ని తీసుకుని వచ్చావా అని చెప్పి గొణిగినోళ్ళు, సనిగినోళ్ళు, భయపడినోళ్ళు, అంటే భయం చేత వాళ్ళు ఎన్నో విధాలుగా వణికిపోయారు. ముందు చూస్తే సముద్రం, అసలు పరిగెట్టడానికి పసిపిల్లలు జంతువులు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఎట్లాగా దేవుడు తన బలాన్ని చూపించి ఆయన అతిశయించాడో అనేది వీళ్ళు అనుభవపూర్వకంగా చెప్తున్నారు అనమాట. అందుకనే మేము ఆయన్ని గానం చేస్తాం. మాకు బలం ఆయన, మాకు గానం ఆయన, మా రక్షణ ఆయన. బలము, గానము, రక్షణ. అంటే దుఃఖం వెనకాల సంతోషం వచ్చినట్టు అనమాట. ఆ భయం వెనకాల ఆ భయం భయపరిచేటటువంటి విషయాల్లో నుంచి దాటిపోయినప్పుడు వారి నోట్లో ఏమొచ్చింది? గానం వచ్చింది. తర్వాత వాళ్ళ శత్రువులు వాళ్ళ ముందే వాళ్ళ మీదకి రాకుండా ఎలా సముద్రంలో మునిగిపోయారో వాళ్ళు చూశారు. అంటే శత్రువులు బలము నుంచి, శత్రువు యొక్క క్రూరత్వం నుంచి, వాళ్ళని మింగేద్దాము చంపేద్దాం అనే క్రూరత్వం నుంచి దేవుడు వాళ్ళని రక్షించాడు, విడిపించాడు ఆయన బలం చేత. ఆ శత్రువు బలం ఎంత గొప్పగా ఉందో ఆయన బలం అంతకు మించిన బలం వాళ్ళ వైపు చూపించి దేవుడు అతిశయించారనమాట. అది వాళ్ళ ఉద్దేశం. తర్వాత చూస్తే యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఆయన మహిమను వాళ్ళు స్తుతించారు. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకి పేరు. అబ్రహాంకి దేవుడు కనిపించినప్పుడు సర్వశక్తి గల దేవుడును అని ఆ మాటి మాటికి అబ్రహాం గారితో దేవుడు చెప్పడం చూస్తాం. ఇప్పుడు యెహోవా అనేటటువంటి నామాన్ని వాళ్ళు చూసి నేర్చుకోవాలి, అనుభవించి నేర్చుకోవాలి. ఎవరు చెప్తే మా తాతకి యెహోవా కనపడ్డాడని కాదు, మాకు యెహోవా ఎలా యెహోవా అనేది ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి విషయం అనమాట. కాబట్టి ఆయన మా పితరుల దేవుడు, ఆయన మా పితరుల దేవుడు అంటే మా పితరులను ఎలా రక్షించాడు, ఈజిప్ట్లో అబ్రహామును ఎలా రక్షించాడు, అబీమెలెకు చేతిలో నుంచి ఎట్లా రక్షించాడు, ఇవన్నీ కరువులో ఎలా సంరక్షించారు, ఆ ప్రపంచం అంతా నశించిపోకుండా యోసేపుని ఎలా పంపించి చేశారు, ఆయన వాళ్ళ తాతలతో ఏం మాట్లాడారు, 400 సంవత్సరాల తర్వాత ఎలా విడిపించాడు, ఇవన్నీ వాళ్ళు విన్నారు చిన్నప్పుడు. అప్పటికే ఇంచుమించు 3-4 తరాలు గతించినాయి. కాబట్టి వాళ్ళ పితరుల దేవుడు, వాళ్ళ పితరులు వాళ్ళకి ఏమి నేర్పాడో ఇప్పుడు వాళ్ళ పితరులు చూసి వాళ్ళు గతించిపోయారు, వాళ్ళ కాలం అయిపోయింది. కానీ ఇప్పుడు వీళ్ళ టైంలో వీళ్ళు ఆ యెహోవా ఎలా వాళ్ళకి యెహోవాయో అని అనుభవ జ్ఞానంగా చూశారు కాబట్టి ఆయన మా పితరుల దేవుడు అని చెప్తున్నారు అనమాట. కాబట్టి యుద్ధశూరుడు అని చెప్తున్నారు. ఎలా యుద్ధశూరుడు? యెహోవా యుద్ధశూరుడు అనేది వీళ్ళు పాట పాడుతున్నారు. ఆ పాట వాళ్ళకి ఒక గానంగానే ఉందా అంటే, లేకపోతే యెహోవా యుద్ధశూరుడు అనే మాట అనుభవించారా లేకపోతే వాళ్ళు విన్నారా అనేది మన ప్రశ్న. యెహోవా యుద్ధశూరుడు అని వాళ్ళు విని చెప్తున్నారా, అనుభవించి చెప్తున్నారా అనేది మనం గ్రహించాలి. మనం కూడా చాలా పాటలు పాడతాం, ఎవరో కొత్తగా ట్యూన్ చేసి రాగం బాగుందని, సంగీతం బాగుందని ఏదో ఒక రీజన్తో వింటాం, విన్నాం కాబట్టి చెవులకు నోట్లో నుంచి వచ్చేవి కూడా ఉంటాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మన పరిస్థితుల్లో మన అంతరంగంలో నుంచి మనకు పాటలు ఇస్తూ ఉంటారు, మన ఆదరించడానికి, మన బలపరచడానికి.
అనేక విధాలుగా దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. తర్వాత మన అనుభవాల ద్వారా మన దేవుణ్ణి యెహోవాయే దేవుడు అని వాళ్ళు ఎలా తెలుసుకున్నారో ఆయన దేవుడు అని చెప్పి మన జీవిత సంఘటనలో మనం తెలుసుకున్నప్పుడు మనకు అనుభవ జ్ఞానం వస్తుంది. కాబట్టి యెహోవా యుద్ధశూరుడు అనే మాటను వాళ్ళు వినలేదు, చూశారు, వినలేదు, దాన్ని అనుభవించారు. దాన్ని ఆ యుద్ధం ఎలాగ వారి పక్షాన్ని చేస్తే ఏం చేశారు దేవుడు? వీళ్ళకి ఐగుప్తులకి మధ్యలో మేఘస్తంభం అవసరమైనంతసేపు మేఘస్తంభంగా ఉన్నారు, అగ్నిస్తంభం అవసరమైనంతసేపు అగ్నిస్తంభంగా ఉన్నారు. కాబట్టి వీళ్ళు సురక్షితంగా అవతల ఒడ్డుకెళ్ళే వరకు కూడా వీళ్ళ శత్రువులు తరిమారు, కానీ వాళ్ళని జయించలేకపోయారు. ఆ విషయాన్ని కూడా నెక్స్ట్ చూస్తాం. ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రంలో పడద్రోసెను. అతని అధిపతుల్లో శ్రేష్ఠులు ఎర్ర సముద్రంలో మునిగిపోయారు. అగాధ జలములు వారిని కప్పెను. వారు రాయి వలె అడుగంటిపోయారు, రాయి వలె అడుగంటిపోయారు. నీ మీదకి లేచి వారిని నీ మహిమాతిశయము చేత అణిచివేయుదువు. వాళ్ళ శత్రువులు రాయి వల్లే అడుగంటారు. తర్వాత దేవుడు ఏం చేశారు? ఆయన దక్షిణ హస్తాన్ని చూపించి అతిశయించారు. వీళ్ళు ఇప్పుడు అతిశయిస్తున్నారు, కానీ వాళ్ళ దేవుడు జయించి ఆయన అతిశయించారు. తన పిల్లల విషయంలో, తన శత్రువుల విషయంలో ఎవరు యెహోవా అని ప్రశ్నించాడు ఫరో. కాబట్టి ఈయన యెహోవా ఎవరో ఫరోకు అర్థమైంది, ఇశ్రాయేలీలకు అర్థమైంది. కాబట్టి ఇప్పుడు ఈ గానము తరతరాలకి కూడా ఇది గానం, తరతరాలకి వాళ్ళకి అనుభవ జ్ఞానం. కానీ మనకు కూడా ఎలా అనుభవ జ్ఞానం అంటే రెండవ పేతురు మొదటి అధ్యాయము 1-2 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ కూడా యేసుక్రీస్తుని గురించిన అనుభవ జ్ఞానం గురించి పేతురు గారు మనతో చెప్తారన్నమాట. ఏమనంటే తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చినట్టునైనా అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఇప్పుడు మన జీవితాల్లో దేవుడు కృప, దేవుడు కృప అని మనం చెప్పడం వల్ల కాదు, దేవుని కృప మన అపరాధ భావం మన మనసులో హృదయంలో కలిగినప్పుడు మనల్ని పశ్చాత్తాపడడానికి మనలో జీవిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపజేసినప్పుడు మనం ఒప్పుకొని ప్రతిదీ మనం ఏదో ఒకటి తప్పులు చేస్తాం. ఎలా చేస్తాం అంటే వాక్యానికి విరుద్ధంగా చేస్తాం. ఎదుటి మనం దూషిస్తాం ఒక మనిషిని, కానీ మనం మనిషిని దూషిస్తామని భౌతికంగా అనుకుంటాం. కానీ మనం ఏం చేస్తున్నాం? అల్టిమేట్ గా లోపల మన దేవుని వాక్యానికి విరుద్ధంగా పాపం చేస్తున్నాం. కాబట్టి మనం బూతులు తిడుతున్నాం, ఏదో బూతులు అంటున్నామని అనుకుంటాం, కానీ మనం ఏం చేస్తున్నాం? లోపల వాక్యానికి విరుద్ధంగా పాపం చేస్తున్నాం. అంటే యేసుప్రభు వారికి విరుద్ధంగా పాపం చేస్తున్నాం. అప్పుడు మన దేవుడు ఒప్పింపచేసి ఆ వచ్చినటువంటి ఆ గందరగోళాన్ని, హృదయంలో మనసులో కలిగినటువంటి అపరాధ భావాన్ని లేకపోతే అశాంతిని తొలగించి క్షమించి మళ్ళీ సమాధానంతో, సమాధాన బలి రక్తంతో మన అంతరంగాన్ని మనస్సాక్షిని కడిగి నెమ్మదిని సమాధానాన్ని ఇస్తారు. ఇది వినడం ఒకటైతే అనుభవ జ్ఞానం ఒకటే, విన్నదాన్ని మనము అనుభవ రూపంలోకి తెచ్చుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞానము మనకి ఏం చేస్తుందంట, కృపకు సమాధానాన్ని మన జీవితాల్లో కలిగిస్తుంది. ఈ సమాధానాన్ని మనము నిత్యము కూడా అనుభవిస్తూ ఉండాలి. ఇది దేవుడు మాత్రమే ఇచ్చేది, పరిశుద్ధులకు మాత్రమే అర్థమయ్యేది. ఎవరి హృదయాల్లో అయితే దేవుడు ఆత్మ ఉంటారో, ఎవరైతే తమ పాపాల విషయమై పశ్చాత్తాపడి యేసు రక్తంలో కడుక్కుంటారో వారి హృదయంలో ఈ యొక్క కృపా సమాధానం గురించిన అనుభవ జ్ఞానం ఉంటది. వినడం కాదు, విన్న జ్ఞానం కాదు, అనుభవ జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత నీ కోపాగ్ని రగుల చేయుదువు, అది వారిని చెత్త వలె దహించెను. ఆయన శత్రువుల్ని ఆయన చెత్త వలె దహించారు. తర్వాత నీ నాసికారంధ్రముల ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చబడిను, ప్రవాహములు కుప్పగా నిలిచెను. అగాధ జలములు సముద్రము మధ్యన గడ్డ కట్టెను. అగాధ జలాలు సముద్రం మధ్యన గడ్డ కట్టడం, ఈ యొక్క రాశిగా కూర్చబడడం, ఇది ఆయన ఊపిరి వదిలినప్పుడు ఆ సముద్రము రాశిగా కూర్చబడిందంటే అసలు మనం 1,00,000 మంది సముద్రం ఒడ్డున కూర్చొని ఊపిరి ఊదితే ఏం జరగదు కదా. కాబట్టి ఆయన ఊపిరి వలన సముద్రం అలాగా చీలిందంటే ఆయన నాసికారంధ్రాల్లో ఉన్నటువంటి ఆ శ్వాస అంత బలమైందంటే అసలు ఆ దేవుడు ఎంత బలమైనోడు. ఇంత బలమైన దేవుణ్ణి మనము మానవ జీవితంలో జరిగే విషయాలు ఏంటంటే అంటే దేవుడి జీవితాల్లో మానవ భౌతిక విషయాలు అంటే మానవ స్వభావ సంబంధమైన విషయాలకి దేవుడికి సంబంధం లేదు. దైవ స్వభావం వేరు, దేవుని బలం వేరు. ఆ దేవుడు మనల్ని తన దగ్గర తీసుకెళ్ళినప్పుడు మన లోపల ఆత్మను రూపాంతర పొందించి అక్షయమైన దానిగా తీసుకెళ్తాడే తప్ప కామం, క్రోధం, మదమాత్సర్యాలు, ఇంకా కోపం ఇవన్నీ ఉండే శరీరంతో తీసుకెళ్ళడు ఆయన మనల్ని ముందు. కాబట్టి ఆయన పరలోకానికి వెళ్ళే ముందు మనకి ఏమవసరం అని అంటే మన ఆత్మ పరిశుద్ధాత్మ శక్తి చేత మహిమను పవిత్రతను ప్రేమించే అనుభవ జ్ఞానం, నూతన మనసు, చిత్తవృత్తి యందు నవీనపరచబడిన అనుభవం అనేది మనకు ముఖ్యం. అది మారు మనసు అంటే. ఆ అనుభవంలో మనల్ని ఉంచి మనల్ని శుద్ధీకరించి తన నీతిని బట్టి, తన యేసుప్రభు వారి విధేయతను బట్టి, ఆయన సంపూర్ణతను బట్టి మనల్ని క్షమించారు. కాబట్టి ఆ పవిత్రతను ప్రేమించే ఆత్మను ఆయన మనకి ఇస్తారనమాట. ఆయన ప్రేమను మన హృదయాల్లోకి దేవుడు ఆత్మ వచ్చిందంటే ఆ దేవుడు మన హృదయాల్లో నివాసం చేస్తున్నారు. వాక్యం ద్వారా, విశ్వాసం ద్వారా ఆయన మనతో సహవాసాన్ని చేస్తున్నారు. ఈ యొక్క అనుభవము, జ్ఞానము దేవుడు ఎంత బలవంతుడో తెలియజేస్తుంది. ఇంత బలవంతుడైన దేవుణ్ణి మనం మనుషుల పద్ధతిలో ఆలోచించి మన నోటి ద్వారా భౌతిక విషయాల ద్వారా మాట్లాడే అంత దగ్గర దగ్గర ఉన్నవాడు కాదు దేవుడు కదా. ఆయన నాసికారంధ్రాల యొక్క ఆవిరి ఊపిరి వలన ఆ సముద్రం పాయలయ్యిందంటే ఇది కథ కాదు, ఇది నిజం. ఇది ఇప్పటికీ కూడా ఏ రీతిగా చూసుకున్నా ఏమంటారు ఖగోళ శాస్త్ర భూగర్భ ఏ శాస్త్రం పరంగా చూసుకున్నా కానీ, ఇది చరిత్ర పరంగా చూసుకున్నా కానీ అన్ని ఎవిడెన్స్లు ఉన్నటువంటి సంఘటన. కాబట్టి ఏ కోణంలో కూడా ఇది మనం లేదు, జరగలేదు అనడానికి లేదు అసలు. కాబట్టి బలవంతుడు, ఆయన ఊపిరే ఇలా ఉందంటే అసలు నిజంగా ఆయన ఎంత బలవంతుడు. ఆ చిన్న ప్రకృతినే మనం ఎదిరించలేమే. దయ్యాలు పట్టిన వాళ్ళు వింతగా బిహేవ్ చేస్తుంటారు. చిన్న దయ్యపు శక్తే మనం ఏదో అనుకుంటామే, అలాంటిది సర్వశక్తి గల దేవుడి యొక్క బలము ఎంత గొప్పదో. కాబట్టి మనము ఆయన మాటకు, అసలు ఆయన ఇంతగా మనల్ని ప్రేమించడానికి కారణం నిజంగా దేవుడు ఎంత త్యాగాన్ని తన తాను తగ్గించుకుంటే మన లోపలికి వచ్చి జీవిస్తున్నారు కదా. కాబట్టి ఈ సంఘటన ద్వారా దేవుడు మన మీదకి వచ్చిన ఏ శత్రువు విషయంలో అయినా సరే మన పక్షాన ఆయన యుద్ధం చేసి జయించేటటువంటి దేవుడు. తర్వాత అగాధ జలములు సముద్రం మధ్యన గడ్డకట్టెను, తరిమేదము నాశనము చేయుదుమని శత్రువు అనుకున్నాడంట. నీవు నీ గాలిని విసరజేసి సముద్రము వారిని కప్పిన. దేవుడు తన గాలిని విసిరినప్పుడు వాళ్ళని తరిమేటటువంటి వాళ్ళు సముద్రం మధ్యలో మునిగిపోయి వాళ్ళ రథచక్రాలు అవతలకు ఉన్నాయి. ఇప్పుడు ఇంచుమించు 3000 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా, 3400 సంవత్సరాలు అవుద్దేమో. కాబట్టి ఈ ఇన్ని సంవత్సరాలు కూడా ఆ రథచక్రాలు ఇప్పటికీ ఉన్నాయి మన కళ్ళ ముందు. కాబట్టి అంత బలమైన రాజ్యాలు, చాలా రాజ్యాలు మారుతా వచ్చాయి. ఐగుప్తు తర్వాత రోము తర్వాత మాదియా, పార్షిక, చాలా చరిత్రలో ప్రపంచ చక్రాధిపతులు అందరూ మారారు. కానీ దేవుడి మాట మాత్రం అది మారదనమాట. కాబట్టి ఈ విధంగా వాళ్ళ సముద్రం మధ్య నుంచి శత్రువు చేతిలో నుంచి దేవుడు వాళ్ళని రక్షించారు. కాబట్టి నా శత్రువు కోరిక నుండి నన్ను రక్షించావు అని చెప్పి వారు ఈ పాటని పాడారు. కాబట్టి ఇది వారి అనుభవ జ్ఞానం అంతే తప్ప వారు చూసి పాడిన పాట అంటే వారు ఏదో ఎవరో చెప్తే విన్నది కాదు, వారి అనుభవ జ్ఞానంలోంచి వచ్చినటువంటి గీతం. కాబట్టి వారిని జయించదం అనుకున్నటువంటి శత్రువును ముంచి దేవుడు వారిని రక్షించారనమాట. కాబట్టి ఈ రోజు మనం ఎన్టీ ప్రకారం మనం ఉన్న కాలం నుంచి చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారి మరణ పునరుద్ధానాన్ని మనం చూసుకుందాం. మరణం అనేది మనిషిని చాలా భయపెడుతుంది కదా. ఆ ఫరో ఇశ్రాయేలీయులను ఎలా భయపెట్టారో, మిమ్మల్ని వదలను నేను, మిమ్మల్ని ఎట్లయినా మీరు నాకు లోబడి నా బానిసత్వంలో ఉండాల్సిందని చెప్పి ఎలా బలంతో వాళ్ళని మింగడానికి వచ్చాడో ఆ దేవుడు తన చేతి నుంచి రక్షించాడు. ఈరోజు మరణం అనేది ప్రతి తల మీద ఉంది. దీనిని ఓడించడానికి యేసుప్రభు వారు ఆ మరణం అనేది సాతానికి సంబంధించింది, అది పాతాళానికి సంబంధించింది, అది నరకానికి సంబంధించింది, శాశ్వతమైన మరణం. అంటే ఈ కళ్ళు మూసి చచ్చిపోయిన భౌతిక మరణంతో మానవ జీవితం అంతం కాదు, అసలు అప్పుడే స్టార్ట్ అవుద్ది యుగయుగాల జీవితం అన్నమాట. అది బైబిల్ చెప్తుంది. అదే ఎవరు నమ్మే వాళ్ళకి అది శక్తి, నమ్మని వాళ్ళు ఏమన్నా అనుకోవచ్చు, అది సంబంధం లేదు. కానీ దేవుడు అలా చెప్పారు, అలా రాయించారు కాబట్టి నమ్మిన వాళ్ళం దాన్ని అనుభవించాము. ఇంకా నమ్మని వాళ్ళ పని వాళ్ళ ఇష్టం. కాబట్టి నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని ప్రభు చెప్తున్నారు. కాబట్టి ఆ వాక్కును నమ్మి విధేయత చూపిన వాళ్ళు ఆ శక్తిని కూడా అనుభవిస్తారు. సరే, ఆత్మ నిత్యము నిలిసేది. కాబట్టి ఈ మరణ బలము నుంచి యేసుప్రభు వారు మనల్ని ఓడించడానికి ఆయన పరలోకంలో తన మహిమను వదిలి శరీరధారిగా వచ్చి ఎంతమంది మనుషులు హేళన చేసినా, ఇంత బలహీనుడువా నువ్వు, నిన్ను నువ్వు కాపాడుకోలేవా, ఇతరులు కాపాడుతావని ఎంత కించపరిచినా సిలువు దగ్గర ప్రకృతే చీకట గమ్మి భూకంపం వచ్చి ఆ దేవాలయ యొక్క ఆ తెర చిరిగి చాలా బలమైన కార్యాలు అప్పుడు జరిగినప్పుడు చాలా మంది రోమా సైనికులు కూడా అనుకున్నారనమాట, ఈయన నిజంగా దేవుని కుమారుడే అని చెప్పి అనుకున్నారు. ఎందుకు కుమారత్వ స్థానాన్ని తీసుకోవాల్సి వచ్చిందంటే, ఈ కుమారులు ఆయన చేత్తో చేసుకున్నటువంటి మనుషులు కుమారత్వ స్థానాన్ని పోగొట్టుకుని మహిమతో దేవుణ్ణి చూడలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి అంత అపవిత్రతను తొలగించడానికి ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని తన మహిమను వదిలి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని మన కోసం తగ్గాడు అంతే. ఇందులో పెద్ద మనం వాదాలు చేసుకోవడానికి ఏమీ కూడా లేదు. నమ్మితే ఆయన ప్రేమని దాన్ని అనుభవిస్తాం అనమాట. ఆయన నూతన జీవితాన్ని ఇస్తాడు కదా. యేసుప్రభు నమ్మకం ఉంది, నా ఆలోచనలు వేరు, నా ఇష్టాలు వేరు, నా పద్ధతి వేరు. నమ్మిన తర్వాత యేసుప్రభువులో ఆత్మానందం అనేది ఉంటుంది, అది బయటకు కనపడదు. అయినప్పటికీ కూడా దేవుని రాజ్యం అంతరంగంలో ఉంటుంది అనమాట. ఎందుకంటే మరణ బలం నుంచి ఆయన మనల్ని విడిపించాడు, పాతాళ బలం నుంచి ఆయన మనల్ని, పాతాళ బలం నుంచి పరలోకానికి ఎవరు ఎక్కుపోలేరు. నేను ఎన్ని దాన ధర్మాలు చేసినా, నేను ఎన్ని నాకున్న నేను స్నానం చేసిన, ఈ ఏమీ కూడా నా పాపాన్ని పోగొట్టి నన్ను పరలోకానికి తీసుకెళ్ళలేవు. మరణ పాతాళ బలం నుంచి మనల్ని విడిపించలేవు. కానీ విడిపించేదల్లా దేవుని వాక్యం చేత శుద్ధీకరించబడి నేను పాపిని, నాకు ఆ మనస్సాక్షిలో శుద్ధీకరణ ఎప్పుడైతే జరుగుద్దో మనిషికి నెమ్మది వస్తుంది. ఏ ఉన్నా లేకపోయినా, పరిస్థితులు మారినా మారకపోయినా మనస్సాక్షిలో శుద్ధీకరించినప్పుడు ఆ రక్తము మనస్సాక్షిని శుద్ధీకరించి మనల్ని పరిశుద్ధపరుస్తుంది అనమాట. కాబట్టి అలాంటి పాతాళ బలం నుంచి ఎవ్వరూ తప్పించలేని మరణ బలం నుంచి, అంత క్రూరుడైనటువంటి పాతాళ అధిపతి బలం నుంచి దేవుడు మన ఆత్మల్ని విడిపించి రక్షించాడు అనమాట. అది ఈ రోజు మన అనుభవ జ్ఞానం. ఆ పాట వాళ్ళకి ఆ రోజు అనుభవ జ్ఞానం అయితే, ఈ పాట ఈ రోజు యేసుక్రీస్తునందు మనకి అది అనుభవ జ్ఞానమే. ఈ పాతాళ బలం నుంచి ఎవరెవరిని రక్షించలేరు. ఈ యొక్క అనుభవ జ్ఞానం చేత వాళ్ళు అతిశయించారు. యేసుక్రీస్తుని గురించిన అనుభవ జ్ఞానం చేత ఈ రోజు మనం కూడా మన రక్షణను బట్టి మనము అతిశయించాలన్నమాట. అటి కృప వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించిన గాక. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, నీకు వందనాలు. దేవా, శత్రువు నేను వీరిని నాశనం చేశానని అతిశయించాడు, కానీ నీ బలాన్ని నువ్వు చూపి సముద్రంలోనే లోకంతో పాటు నేను శత్రు బలాన్ని అణిచివేసి ప్రభా నీ ప్రజలు నీవు రక్షించుకున్నావు. నమ్మదగిన దేవుడా, శక్తివంతుడా, నీకు వందనాలు. మా జీవితాల్లో కూడా మీరు ఇచ్చిన రక్షణ కొరకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నిన్ను నమ్మిన ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తుని గురించిన అనుభవ జ్ఞానం కలిగి ఉండడానికి సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.